Hello అండి, క్రిస్మస్ స్పెషల్ plum cake ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం చేసినా కూడా సరిగ్గా కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్ తీసుకుంటున్నాను. మీరు ఆరెంజ్కి బదులు యాపిల్ కానీ water melon, grape, pomegranate juice కానీ తీసుకోవచ్చు. హాఫ్ కప్పు వరకు ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి ఎన్ని డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ అన్నీ రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. కావాలంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. వీటిని త్రీ టు ఫోర్ అవర్స్ వరకు నాననివ్వాలి. మనకి టైం కనుక ఉంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అప్పుడు జ్యూస్లో డ్రై ఫ్రూట్స్ బాగా నాని cake మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసి కరిగించుకోవాలి. షుగర్ కరుగుతున్నప్పుడు మనం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం పావు కప్పు వరకు వాటర్ని వేసి కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో రెండు స్పూన్ల వరకు షుగర్ని వేసుకొని అందులో దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పావు కప్పు వరకు పాలను, పావు కప్పు ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో మనం ముందుగా కరిగించి ఉంచుకున్న షుగర్ సిరప్ను వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు మైదా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, రెండు స్పూన్ల వరకు కోకో పౌడర్ని వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా పిండిని ఉండలు లేకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొంచెం మిల్క్ని యాడ్ చేసుకోండి, పర్వాలేదు. బేకింగ్ టిన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని రాయాలి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా యూస్ చేసుకోవచ్చు. బటర్ పేపర్ లేకపోతే ఇలా ఆయిల్ని రాసి మైదా పిండితోని ఇలా డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెండుసార్లు డిప్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టి దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ గిన్నె అడుగు భాగంలో ఇసుకను వేసుకున్నాను. ఒకవేళ ఇసుక లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఫైవ్ మినిట్స్ తర్వాత గిన్నెను లోపల పెట్టి లోపలికి గాలి పోకుండా మూతను బాగా కవర్ చేసుకోవాలి.
స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఇలా స్పూన్ కానీ ఫోర్క్ కానీ కుచ్చి చూస్తే పిండి అంటకుండా ఉంటే పూర్తిగా బేక్ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని cake పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే plum cake రెడీ. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.